హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేయనున్నది ఏంటంటే ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో మార్చ్ నెలలో జరగనున్న కళ్యాణానికి నూతన కళ్యాణ మండపం నిర్మాణానికి సిద్ధాంతి గారిని, వాస్తు సిద్ధాంతి గారిని పిలిపించి ఈ రోజున ముగ్గు పోసి ఏ దిక్కున బాగుంటుంది అని వాస్తు చూసి ముగ్గు పోయించి శంకుస్థాపన జరిగిన రోజు
లోపలికి పోవాలి ఇది లోపలికి వచ్చింది కొంచెం, అది అది ముందుకు జరుపుతుంది స్వామి. ఇప్పుడు ఇట్లా క్రాస్ యాభై మూడు ఉందా? ఇట్లా కూడా యాభై మూడు వచ్చేటప్పుడు ఈ నాభికి కలవాలి మళ్ళా నువ్వు వేసే గీత.
లక్ష్మీ నరసింహస్వామి ఈ సందర్భంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా వచ్చి అందరికీ దర్శనం ఇవ్వటం జరిగింది.
ఓం గంధద్వారాం ధరాధర్యాం నిత్యపుష్టాం గరీధరేం సర్వభూతానాం
అరసల
కళ్యాణ మండపం కోసం మొదటగా భూమి పూజని చేశారు.
పిలుస్తారన్నమాట. ఎందుకంటే భూమిని తవ్వడానికి అధికారము ఆ వరాహస్వామికే ఉందట. మనకి ఇక్కడ రాగానే నాకైతే ఆడికి అట్లనే కనపడుతున్నాడు వరాహస్వామి, మీకు కూడా కనపడుతున్నాడు అనుకుంటున్నాను ఇప్పుడైతే క్లియర్ గా. మంచి చక్కగా ఇది ఉన్నది. అక్కడ దాని వరకు ఒక మకర తోరణం చేయించి దానికి సింధూరం రాయండి, మంచి ఆకారం. ఆ రోజు నేను వస్తా కదా, ఆడ ముట్టెలు.
ఈ పూజా కార్యక్రమం రోజు స్వామివారి రూపం కనిపించటం జరిగింది. ఆ దృశ్యాన్ని నేను లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. కొత్తగా మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను రేపు లాంగ్ వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అయ్యా నువ్వు ఇంకొకసారి ఐదు కోట్లు స్వామి మళ్ళీ.
ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడొచ్చు. మన ఛానల్లో ఉన్న లాంగ్ వీడియోస్లో ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి స్వామివారివి, ఒకసారి ఆ వీడియోస్ని కూడా చూసేసేయండి. ఈ మన వీడియో ద్వారా స్వామివారిని దర్శనం చేసుకొని మీరు తరించవచ్చు. మన వీడియోస్లో అన్ని వీడియోస్లో ఏం జరుగుతుంది ఏంటి అని స్టెప్ బై స్టెప్ దేవుడికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి, మన ఛానల్లో ఉన్నాయి. ఒక లైవ్ వీడియో ఉంది, స్వామివారి పూజా కార్యక్రమం, మిస్ అవ్వకుండా చూసేసేయండి. మీరు చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చారంటే ఆ లైక్ ద్వారా వేరే ఇంకొకరికి సెండ్ అవుతుంది మన వీడియో. అప్పుడు వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము.
సర్వార్థం పుండరీకాక్షం సర్వాభ్యంతర.
అట్లా నిలబడు, అట్లా నిలబడు.